చాతుర్మాస్యం చేశారు ఒక చోట. ఆ చేసినప్పుడు చాతుర్మాస్యం అంటే 4 నెలలు, 4 months. ఇప్పుడు కూడా మనం చాతుర్మాస్యంలోనే ఉన్నాం. అయితే చాతుర్మాస్యం అయిపోయింది, అందరికీ సెటిల్మెంట్ చేయాలి కదా. కొందరు పప్పులు ఉప్పులు సామాన్లు ఏవో తెస్తారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సింది ఇవ్వడం. అలా ఒక ఆవిడ పెరుగు తెచ్చిందంట. పెరుగు కూడా మరి డబ్బులు ఇవ్వాలి కదా, ఎంతమ్మా అంటే లేదు లేదు నేను రామానుస్వామి వారితో మాట్లాడాలి అందంట. సరే అన్నారు వారు. ఆ తర్వాత రామానుజ వారితో మాట్లాడేటప్పుడు, ఏమ్మా నువ్వు మరి పెరుగుకి డబ్బులు వద్దన్నావంట, మరి ఏం కావాలి అంటే, మీరు ఒక ఉత్తరం, ఉత్తరం అంటే లెటర్, మీరు ఒక లెటర్ ఇస్తే నేను ఆ లెటర్ పట్టుకెళ్ళి రంగనాథుడికి ఇస్తాను, మీరు చెబితే రంగనాథుడు మోక్షం ఇస్తాడంట కదా అని. ఎవరితో ఎవరు చెప్పారు?
ఆ లేడీ చెప్పింది.
ఎవరితో?
రామానుజ.
ఇప్పుడు నువ్వు చెప్పు, ఏం చెప్పింది? కాదు, లేడీ ఏం చెప్పింది నువ్వు చెప్పు. నువ్వు Telugu, you can't. Telugu, you can explain in English, no problem. You understood no my language about curd? Old women, she brought curd for 3 months. She didn't want, he won't take money, and she want letter from Ramanuja. For what? You know?
Yeah.
Answer, tell.
To give it to Ranganatha.
Oh, very good. For what purpose? Any children can answer. Oh, please.
Answer.
Answer చేయాలి.
You don't answer? No?
మోక్షం.
And you? Wow. Jai Srimannarayana. She asked.